అసలు వసంత కృష్ణ ప్రసాద్ గారికి నువ్వు రాజకీయ భిక్ష పెట్టా అంటున్నావు. నువ్వు పుట్టక ముందే వసంత నాగేశ్వరరావు గారి కుటుంబం కానివ్వండి, వసంత కుటుంబం కానివ్వండి, సమితి ప్రెసిడెంట్ గా చేసిన గొప్ప కుటుంబం వసంత కృష్ణప్రసాద్ గారి కుటుంబం. నువ్వు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టేదేంటి? నువ్వు పోటీ చేసినప్పుడు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నువ్వు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీట్ ఇస్తే నువ్వు పోటీ చేశావు. కానీ వసంత కృష్ణప్రసాద్ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే నందిగం నియోజకవర్గం నుంచి అదే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన వ్యక్తి కృష్ణప్రసాద్ గారు. ఆయన ఈ రోజు నందిగం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం కావడం చేత మైలవరం నియోజకవర్గం వచ్చి గతంలో వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు. సరే, పార్టీ ఏదైనా కానివ్వండి, ఆయన రెండు సార్లు విజయం సాధించి మైలవరం నియోజకవర్గానికి ఆయన చేతనైనంత మేర ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం ఆయన చేసుకుంటూ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఆయన చేతనైనటువంటి నిధులు తీసుకొస్తూ ఒకవైపు రహదారులు కానివ్వండి, ఒక డ్రైన్లు కానివ్వండి, అనేకమైన అభివృద్ధి చేస్తూ ఆయన ఆయన చేతనైనంత ఆయన చేస్తా ఉన్నాడు.